కనిపించింది.
2 కేజీలు వచ్చినట్టుగా పెట్టాలన్నా.
వీడియో ఫోటోలు కాదు.
కొద్దిగా.
అవును, న్యాచురల్ ఉంటుంది.
టెక్నికల్ పే స్కేల్ ఇస్తారు, ఎల్పిఎం సబ్ డివిజన్ అవన్నీ ఉన్నాయి. ఇస్తారా మీరు? నేను చేద్దామని పోయి నేను మీరు పోయి చేసేస్తారు. చేసుకుంటే తొందరగా. ఇప్పుడు నీదేమి ఒక 20, 50 కేజీలు ఎత్తమంటే ఎత్త బలమైన 100 కేజీలు తెస్తే ఎత్తుతావా? వీడే తీస్తున్నాడు.
నా ప్రయాసం అది.
రీజన్ 100కి 100% అయ్యేదానికి ప్రయత్నం చేయాలి. ఊళ్ళో ఎన్నో చెప్పినామంట, టీఆర్ఓ సిద్ధమే పని కంప్లైంట్.
ప్రజెంట్ మామూలుగా పైన అధికారులు మాత్రం జాయింట్ కల్టివేషన్ గురించి జాయింట్ ఎల్పిఎంస్ డివైడెడ్ చేయాలని చెప్తున్నారు. కానీ మా వరకు అయితే సర్వేలో మాకు తెలుసు ఫీల్డ్ లెవెల్లో ఎలాంటి కష్టాలు ఉన్నాయనేది. ఇప్పుడు ఎక్కువ శాతం ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ మాత్రం పెట్టగలిగాము. ఇంకొకటి, విస్తీర్ణం తక్కువ వచ్చిన చోటనే అన్నదమ్ములు బాగా పరిచయం కోసం గొడవలనే పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు బలవంతంగా మా చేత ఖచ్చితంగా చేయాల్సింది అన్నట్లుగా ఒత్తిడి చేస్తున్నారు. దానివల్ల ఎంతో మనోవేదన గురవుతున్నాం మేము. దాంతోపాటు మాకు ఎలాంటి అలవెన్స్లు కానీ లేవు. మేము డిప్యుటేషన్ కింద ఒక 30-40 కిలోమీటర్ల దూరం వెళ్ళి రీసర్వే పనులు చేస్తున్నాం. మాకు ఎలాంటి అలవెన్సులు కానీ, రానుపోను ఖర్చులు కానీ, ఎలాంటి డైలీ అలవెన్స్లు కానీ ఏమి ఇవ్వట్లేదు. అలాగే మహిళలకు కూడా ఎలాంటి ఒకవేళ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వల్ల కూడా ఏం తీసుకుందామన్నా కూడా ఎలాంటి సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు కూడా లేకున్నట్ల రేయింబవళ్ళు కూడా వాళ్ళ చేత కూడా పనిచేపిస్తూ ఉన్నారు. అదేవిధంగా రేషన్ విధంగా ఏ విధంగా ఇస్తారనేది ఇంతవరకు క్లారిటీ లేదు. ఇంతవరకు మా సీనియారిటీ లిస్ట్ కూడా ప్రిపేర్ అవ్వలేదు. దానికోసం అదేవిధంగా మేము టెక్నికల్ వర్క్ చేస్తున్నాము. టెక్నికల్ పే స్కేల్ కావాలని మేమందరూ కోరుకున్నాము. ఇవి ఒక మా యొక్క డిమాండ్లు. వీటిని ప్రభుత్వం సహకారం చేస్తుందని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ నెల మా బుధవారం నుంచి విజయవాడలో బెంజ్ సర్కిల్లో మేము నిరాహార దీక్ష చేస్తున్నాము. దాని అందరికీ మా సర్వే సంఘం తీర్మానించింది కాబట్టి వాటిని తప్పకుండా.